Hello friends, welcome to my channel. ఈరోజు మీకు చూపించేది ఎగ్ కర్రీ. చాలా బాగుంది. నేను చేసింది, మీరు ఎలా ట్రై చేయండి. పిల్లలు అసలు వదలకుండా తింటారు. ముందుగా మనం గుడ్లు ఉడకబెట్టుకొని పక్క పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాక ఆనియన్స్ ఈ విధంగా ముక్కలు కోసుకొని ఉంచుకున్నాం కదా, ఇవి మినిమం ఒక 10 నిమిషాలైనా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు మనకి బ్రౌన్ కలర్ రావాలన్నమాట. బాగా వేగిన తర్వాత మినిమం 10 నిమిషాలైనా టైం పడుతుంది. ఈ విధంగా ఇలా అయిన తర్వాత ఇంకొక టమాటా, 2 వెల్లుల్లి రెబ్బలు, 4-5 అల్లం ముక్కలు చిన్న చిన్నవి, అవి కూడా అందులో వేసి ఇంకొక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. జస్ట్ 5 మినిట్స్ మగ్గిన తర్వాత బాగా చల్లారనిచ్చాక, ఓకే, ఇలాగ అవి మగ్గిన తర్వాత కొంచెం చల్లారనిచ్చాక అప్పుడు మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టినప్పుడు అందులో ఒక 4-5 జీడిపప్పు వేస్తే పిల్లలకి తినడానికి టేస్ట్గా ఉన్నట్టు ఉంటుంది. నెక్స్ట్ అది రెడీ అయిన తర్వాత మళ్ళీ కళాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్ తక్కువ వేసుకోవాలి. ఇది నాన్ స్టిక్ పాన్ వల్ల ఆయిల్ ఎక్కువ కనిపిస్తుంది మీకు, నేనైతే తక్కువ వేసాను. జస్ట్ ఆల్రెడీ అందులో మనం ఆనియన్స్ వేపాం కాబట్టి ఆయిల్ ఎక్కువ పడదు. ఇందులో ఒక 4-5 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి కాస్త వేగనివ్వాలి. లైట్గా కలర్ మారితే బాగుంటుంది. మూత పెట్టుకున్నామంటే ఒక 5 నిమిషాల తర్వాత ఇలా ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత తీసామంటే కొంచెం లైట్గా వేగుతుంది కదా, సరిపోద్ది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టిన మిశ్రమం ఉంది కదా, అది ఇందులో వేసుకోవాలి. నేను మిక్సీ పట్టినప్పుడు అయితే అస్సలు వాటర్ వేయలేదు ఈ ఆనియన్స్లోని. ఓకే, ఈ విధంగా ఉంటుంది. మొత్తం మిక్స్ చేసి ఇంకొక 10 నిమిషాలు మళ్ళీ స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ విధంగా ఆల్రెడీ ఆనియన్స్ మగ్గడం వల్ల మనకి బేగానే అయిపోతుంది అనమాట, లేట్ అవ్వదు. ఇందులోనే కొంచెం పసుపు, కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి ఇందులో కావాలితే మీరు మసాలా వేసుకోవచ్చు. నేనైతే ఏమి వేయలేదు, ఎందుకంటే అల్లం వెల్లుల్లి వేసాను కాబట్టి నేను ఇంకేం వాడలేదు. మళ్ళీ జస్ట్ ఒక్క 5 మినిట్స్ అన్నమాట. ఈ విధంగా కాస్త మగ్గిన తర్వాత మిక్సీలోనే ఆల్రెడీ మనం ఈ మిక్సీ పట్టింది ఉంటుంది కాబట్టి అందులో కొంచెం వాటర్ వేసాను, ఒక గ్లాసుడు వాటర్ ఉంటుంది అంతే. ఆ వాటర్ ఆ మిశ్రమంలో కలుపుకొని బాగా కలపాలి. ఇప్పుడే మనం ఒకసారి సాల్ట్ చూసుకున్నామంటే ఇంకా తక్కువ అయితే వేసుకోవచ్చు, సరిపోతుందంటే పర్వాలేదు. ఇప్పుడే చూసుకోవాలి. చూసిన తర్వాత నేను గుడ్లు ఆల్రెడీ ఉడకబెట్టి ఉంచుకున్నాను కదా, వాటిని ఈ విధంగా చాకుతోటి లైట్గా కట్ చేశాను. అంటే ఆ గ్రేవీ అందులోకి వెళ్ళి బాగుంటుందని టేస్ట్.
ఈ విధంగా ఇవైతే అసలు వేపకూడదు. ఇలాగ మనం నార్మల్గా చాకుతో కట్స్ పెట్టిన తర్వాత గ్రేవీ రెడీగా ఉంది కదా, ఇందులో మనం వేసి కొంచెం దగ్గరకు అవ్వనివ్వాలి. వాటర్ అంతా దగ్గరగా అయితే అప్పుడు ఎగ్కి బాగా మసాలా పట్టుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వాటర్లో ఉన్నదంతా మనకి గ్రేవీలాగా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, తప్పులేమంటే క్షమించండి, కొంచెం మాట తడబడుతుంది. ఓకే, కానీ చాలా బాగుంది. మా వాళ్ళు ఆ పక్కన వండుతుంటే ఈ పక్కన రెడీ అమ్మ పెట్టి ఆకలేస్తుందని. మా అబ్బాయి అయితే ఇంకా చెప్పక్కర్లేదు. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అబ్బా, చూడడానికి ఎలా ఉంది, ఆ స్మెల్ అయితే ఎంత అందంగా ఉందో తెలియదు. ఎందుకంటే మసాలా నేను ఎక్కువ వాడకపోయినా సరే అల్లం వెల్లుల్లి ఇవి ఆనియన్స్ వేపడం వల్ల ఏంటో కానీ భలే టేస్ట్ వచ్చింది. మీరు ట్రై చేయండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా అమ్మాయికి మా అబ్బాయికి పెట్టేశాను. ఆటోమేటిక్గా నాకు కూడా తినాలనిపించింది. నేను వాళ్ళతో పాటే రెడీ అయిపోయాను. మా అబ్బాయికి మళ్ళీ ఇందులో చారు ఉండాలి. చారు లేకపోతే నేను ఎంత ఎలా చేసినా సరే ఆ సార్కి నచ్చదన్నమాట. నేను రెడీ అయిపోయాను, నాకు ఆకలి వేసింది. అందుకే నేను వేడి వేడిగా ఉందన్నమాట కర్రీ, టేస్ట్గా భలే ఉంది. తినే కొద్ది తినాలనిపించింది. కాకపోతే ఆకలి తీరినంత వరకు తింటాం కానీ ఎక్కువగా ఎవరూ తినలేం కదా. కానీ చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా మీ పిల్లలు ఈ విధంగా వండి పెడితే వదలకుండా తింటారు, చెప్పగలను. ఓకే, వేడి వేడి మీద కూడా ఫాస్ట్గా కలుపుతున్నాను చూసారా, కలిపోతుంది చెయ్యి, అంత వేడిగా ఉంది కర్రీ. చాలా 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 బాగుంది. ఆటోమేటిక్గా చూస్తేనే తినాలనిపిస్తుంది ఎవరికైనా సరే. మీరన్నా సరే ట్రై చేయండి. మీ ఇంట్లో మీ పిల్లలకు కూడా పెట్టండి, మీ హస్బెండ్కి ఎవరికైనా సరే పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు, ఖచ్చితంగా చెప్పగలను. Please subscribe my channel DBTailoring. Bye bye.